రండి కూర్చోండి.
నమస్కారం మునసబు గారు. మునసబు గారు, ఏమిటి ఆలస్యం? మొదలు పెట్టండి పంచాయతీ.
ఎలాగయ్యా రామలక్ష్మి ఇంకా రాందే?
దండాలయ్య గారు.
రామలక్ష్మి, శివుడు ఎలాగూ నీకు వరసే కదా, పైగా వరదయ్య నిన్నతనికిచ్చి పెళ్లి చేస్తానని మాట కూడా ఇచ్చాడు. నీకా తల్లిదండ్రులు లేరు, నీ మంచి చెడ్డాన్ని వరదయ్య కదా చూస్తున్నాడు. అటువంటప్పుడు వరదయ్య మాట ప్రకారం ఈ పెళ్లి కొప్పుకోవటం నీ బాధ్యత కదా.
అయ్యా, నాకిష్టం లేని పెళ్లి చేసి నా గొంతు కోయడం న్యాయం అంటారా?
అన్యాయం, పరమాన్యాయం.
కామరాజు, నువ్వు తొందరపడకు. రామలక్ష్మి, నీ సమ్మతి లేకుండా కోడి పంజాల్లో నిన్ను పణంగా పెట్టడం వరదయ్య తప్పే. కానీ ఒకవేళ శివుడే ఓడిపోయి ఉంటే పాపం వాడి ఇల్లు వాకిలి భూమి అంతా వరదయ్య గెలుచుకున్నట్టే కదా.
అయ్యా, పందెంలో ఎవరాస్తి వాళ్ళు వండుకోవడంలో తప్పులేదు. ఇదే నా కన్న తండ్రి పందెం కాసి ఉంటే కన్న తండ్రి రుణం తీర్చుకోవడానికి నేను ఒప్పుకునేదాన్ని. నేను మా అక్క ఇంట్లో ఉన్న మాట నిజమే. కూడు గుడ్డ ఇచ్చి నన్ను పోషిస్తే వాళ్ళ మాట చెల్లించాల్సిందే. కానీ నేనే వాళ్ళని పోషిస్తున్నాను. ఆ ఇంటి భారం అంతా నేనే మోస్తున్నాను. కావాలంటే మీరే అడగండి.
అవునండి, అది చెప్పేదంతా నిజమండి.
అయితే వరదయ్యకు నీ మీద ఏ విధమైన అధికారం లేదు. వాడు నిన్ను పందెం కాయడం తప్పు. ఆ తప్పు చేసినందుకు వాడిని దండించి తీరవలసిందే. కానీ రామలక్ష్మిని మాత్రం మనం శిక్షించడానికి వీల్లేదు. కారణం, పాపం ఆ అమ్మాయి నిరపరాధి.
కామరాజు, మనమిక్కడ కూర్చున్నది వాళ్ళ వాదన విని తీర్పు చెప్పటానికి కానీ వాళ్ళ వైపు వాదించటానికి కాదు.
అయ్యా, ఇన్నాళ్ళు వరదుడే ఈ పెళ్లికి అడ్డుపడుతున్నాడు అనుకున్నాను. ఒకటి రెండు సార్లు రామలక్ష్మి నన్ను పెళ్లి చేసుకో అని అడిగాను. తను నవ్వుతూ చేసుకోనంది. వరదుడికి నాకు పడదు కదయ్యా, తను వరదుడింట్లో ఉంటుంది కదయ్యా, అందుకని అతనికి భయపడి అలా అంటుందేమో అనుకున్నాను. నిజంగా నా మీద ఇష్టం లేదని ముందే తెలుసుంటే నేను ఈ పందానికి ఒప్పుకునేవాడిని కాదు, ఈ పంచాయతీకి వచ్చేవాడినే కాదు. వస్తానయ్యా, సెలవు ఇప్పించండి.
అదేమిట్రా, నువ్వే వెళ్ళిపోతానంటే ఎలా? పంచాయతీ కావాలన్నది నువ్వా? పనులన్నీ మానుకొచ్చింది మేమా? మేం చెప్పే తీర్పైనా వెనకన్నా వెళ్ళిపోతానంటే అర్థం ఏమిటి?
అయ్యా, ఇప్పుడు రామలక్ష్మి పెళ్లి చేసుకోమని మీరు తీర్పు చెప్పినా నేను చేసుకోను.
ఫిర్యాదు చేసిన నువ్వే నీ వాదన ఉపసంహరించుకుంటే ఇంకా మేం చెప్పేదేమిటి? కాబట్టి తగాదా ఇంతటితో రద్దు. పదండి.
పసలేని పంచాయతీ చేశారు.
ఏదో జరుగుతుంది అనుకున్నాం, ఏం జరగలేదురా. పదండి.
పద పదండి, ఏం చేస్తావు ఇంటికి బాబు, ఇలాగే జరుగుతుంది ఏమిటో ఇదంతా.
రండి రండి వెళ్దాం.
మావా, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను నిన్నెప్పుడూ అసహించుకోలేదు. కానీ నిన్ను పెళ్లి చేసుకోవాలని, నీతో కాపురం చేయాలన్న ఆశ నాకేనాడు కలగలేదు. అలాగని నువ్వంటే ఇష్టం లేదని కాదు. నువ్వు మంచివాడివి, ఎక్కడున్నా చల్లగా ఉండాలి. మరో పిల్లని పెళ్లి చేసుకుని హాయిగా ఉండు మావా.
అది జరగని పని రామలక్ష్మి. కానీ ఒక్క మాట, ఎప్పటికైనా నీ మనసు మార్చుకుని నువ్వు నా కొన ఊపిరినంత వరకు నీకోసం ఎదురు చూస్తుంటాను.
లేదు మావా, మనిషి జీవితంలో మనసు ఇవ్వడం ఒకేసారి, అది ఒకరికి.
రామలక్ష్మి, నువ్వు ఎవరిని కావాలని కోరుకున్నావో తెలియదు, కానీ ఆ అదృష్టవంతుడు నువ్వు కలకాలం చిలకా గోరింకల్లా ఉండాలి. అదే నేను దేవుణ్ణి కోరుకునేది.
అయ్యా పిలిచారా?
చిత్తం, కూర్చో.
అయ్యా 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 అయ్యా, ఇది తప్పు కాదయ్యా, నా వీపు.
కనుకనే బాతున్నాను రా.
అయ్యా నేనేం తప్పు చేశానయ్యా?
నోరు మూయరా, నీకు అసలు బుద్ధుందా?
అయ్యా ఉందండి. లేదయ్యా, నాకు బుద్ధి లేదు.
నిన్ను నేను ఎంత అభిమానంగా చూసుకుంటున్నాను, నాకొక్క మాట చెప్పావురా?
అయ్యా నేను తమకి మాట
నువ్వు చెప్పవు, కానీ నీ మరదలు మాత్రం పది మందిలోనూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నా పరువు తీసేసింది. మా వరదయ్య బావ ఉత్త చేతగాని చవటా చిల్లి కానీ కూడా ఇంటికి ఇవ్వడం లేదు, సంసారం మొత్తాన్ని నేనే ఈదుకొస్తున్నానని పది మందిలో చెప్పిందా లేదా? చెప్పిందా లేదా?
మీ ముందే చెప్పింది.
సిగ్గులేనేదవా, గర్వంగా చెబుతావేంట్రా?
ఏం చేయమంటారు గారు, మీరు ఇచ్చిన ముప్పై రూపాయలు నాకు ఆ కళ్ళు ముందుగా సాలడం లేదు.
చాలకపోతే నన్ను అడగాలరా. లేచి నిలబడు. పెద్దలు ఏం చెప్పారు?
తెలీదండి,
అడగకపోతే అమ్మాయినా పెట్టదురా అమాయకుడు అన్నారు. ఎరా, నా దగ్గర పనిచేసేవాడు ఒక ఆడదాని సంపాదనతో ముండభరణం తింటున్నాడు అంటే నాకు ఎంత అవమానం రా.
చాలా మనం అండి.
అంచేత ఇదిగో ఈ మూడు వందలు ఉంచు, ముండలా బతకు, ఇక నుంచి ముత్తైదువులా బతుకు.
అయ్యా
దాని సంపాదనలో నయా పైస తిన్నట్టు తెలిస్తే నీ ప్రాణం తీసేస్తాను. నిన్ను ఎలా చూసుకుంటున్నాను?
నౌకర్లా చూస్తున్నారండి.
నార్మల్ తమ్ముళ్ళ చూసుకుంటున్నాను.
అయ్యా చిత్తం బాబు.
విశ్వాసంగా బతుకు.
బాబు ఈ డబ్బు ఇంట్లో ఇచ్చి వెంటనే వచ్చేస్తా.
ఆ పని మీద ఉండు.
సార్, ఏమిటో ఇవాళ తమరికి వరదల మీద ప్రేమ వరద గోదావరిలో ముంచుకొచ్చేసింది.
వరదుడికి నీకు బోల్డ్ డిఫరెన్స్ ఉందిరా.
సార్
నేనేం చెప్పినా వాడు తలంచు చేసుకుపోతాడు. నువ్వు ఇది రైట్ సార్, ఇది తప్పు సార్ అని కెలుకుతావు రా పురుగులాగా.
మీరేమైనా అనండి, ఆ పురుగు గారికి నెలకి మూడు వందల రూపాయలు చాలా ఎక్కువ.
ఏడిసేవులే, నేను అనుకున్న పని అవ్వాలే గాని మూడు వందలు చాలా తక్కువరా.
అది జరగదు, మూడు వందలు దండగా.
ఓరి శకున పక్షి, వల వేసే ప్రతివాడు చేపలు పడతాయనే వేస్తాడురా.
కానీ పడవండి.
ఎవడ్రాయుడు రే? ఇన్నాళ్ల నుంచి అయ్యగారి దగ్గర పనిచేస్తున్నామే, ఒక్కనాడైనా ఒక రూపాయి అదనంగా ఇచ్చాడా అని కదా నీ బాధ. రూపాయి కాదు, ఐదు వందలు తీసుకో.
అయ్య బాబాయ్, నాకొద్దండి.
మనమే పరాయణంగా తీసుకోరా.
అందుకే వద్దండి. నాకున్నది ఒక్కగా ఒక చెల్లెలు, పెళ్లి పేరెంట్ చేయాలనుకుంటున్నాను. బాబు, మీ ఐదు వందలకి ఐదు వేల నమస్కారాలు, నా యాభై నాకు యాభై వేలు.
నువ్వు చాలా అడ్వాన్స్ లో ఉన్నారా.
మాస్టారు, మీరు వెళ్ళి పనేమైంది? కాయా పండా?
మోసం జరిగింది లక్ష్మి. డిపాజిట్ కట్టాను. రెండు రోజులు ఆగిరా ఉద్యోగం ఇస్తామన్నారు. స్వయంగా అడ్రస్ తీసుకొద్దామని అక్కడే ఆగాను. తీరా మూడో రోజు వెళ్ళేసరికి ఆఫీస్ మూసేసింది. తర్వాత తెలిసింది వాళ్ళు ఇలాగే చాలామందిని మోసం చేశారని పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకుపోయారు.
అయ్యయ్యో, అలాగా?
లక్ష్మి, ఉద్యోగం రాలేదు సరికదా, నువ్విచ్చిన డబ్బు కూడా.
ఏంటి మాస్టారు, మీకు ఉద్యోగం రాలేదని నేను బాధపడుతుంటే ఆ డబ్బు గురించే మాట్లాడతారేంటి?
అదేమిటి లక్ష్మి, అది నువ్వెంతో కష్టపడి కూడబెట్టిన డబ్బు కదా.
అయ్యో, ఆ డబ్బు విషయం మర్చిపోండి మాస్టారు. అది నా దగ్గర ఉన్నప్పుడు నేను సుఖపడింది లేదు, అది పోయాక నాకు వచ్చిన కష్టం లేదు. అదిగో మీరు అలా ముఖం పెడితే ఏం బాగుండరు. ఆ అలా నవ్వుతూ ఉంటే ఎంత చక్కగా ఉంటారు. నవ్వండి మాస్టారు.
లక్ష్మి, నిన్ను చూస్తుంటే నిజంగా నాకు అసూయగా ఉంది.
అది ఎప్పుడు ఉండేదేగా. పదండి పదండి.
పోస్ట్ మాస్టర్ గారు, ఎవరికండి పుస్తకాలు? నేను ఏదైనా లైబ్రరీ పెడుతున్నారా?
లేదండి, పద్మ, అదే మన మున్సిపల్ గారి అమ్మాయి. ఆ అమ్మాయి పట్నం నుంచి వచ్చింది, అప్పుడప్పుడు తెప్పించుకుంటూ ఉంటుంది.
అలాగా, అయితే నాకు చిన్న సాయం చేస్తారా? ఆ అమ్మాయి పుస్తకాలు చదివేగానే నాకు వచ్చి తెచ్చివ్వండి.
బాబు, ఈ కష్టాలు నాకొద్దు. ఈ రోజు పుస్తకం తెచ్చమంటావు, రేపు అందులో ఏదో పెట్టి ఇచ్చేస్తావు, ఆ తర్వాత నాకు వస్తాయి కష్టాలు. మీరే వెళ్ళి తెచ్చుకోండి మాస్టరు.